హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా ఊర్లో జరిగే కన్పూరు ముత్యాలమ్మ జాతరకి వెళ్తూ ఉన్నాము. అక్కడ 3 రోజులు జరుగుతూ ఉంటుంది. ఈరోజు రెండో రోజు వెళ్ళాము. మూడో రోజు అయితే ఎక్కువ జనాభా ఉంటారు. అక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు ఏమి అడిగినా సరే వెంటనే తీర్చేస్తూ ఉంటుంది. మూడో రోజు ఏంటంటే పొంగళ్ళు పెట్టుకుంటూ వేటలు కోసుకుంటూ అట్లా ఉంటారు. ఎక్కువ ఎక్కువ కూడా పల్లెటూర్ల నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు. అందుకే రెండో రోజు అంత రష్ ఉండదు కాబట్టి అందుకని ఈరోజు వెళ్తున్నాను. అంటే మూడో రోజు వచ్చినట్టు రెండో రోజు ఎక్కువ రారు. మూడో రోజు అయితే ఎంత రద్దీగా ఉంటుందోను. తర్వాత మేము వెళ్తూ ఉంటే బస్సులో చాలా బస్సులు వేశారు. అక్కడ వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. చూడండి ఎంత రద్దీగా ఉంటుందోనో. చాలా బస్సులు వేసినా కూడా చాలామంది జనం వస్తూ ఉన్నారు కదా, అందుకని రద్దీ ఎక్కువ అయిపోతూ ఉంది. తర్వాత ఏమో మేము బస్సు దిగంగానే ఇంకా పోలేరావు వచ్చేసింది. పోలేరావుకి దండం పెట్టుకొని ఇంక బయలుదేరుతున్నాము. ఇక్కడ ముత్యాలమ్మ, పోలేరమ్మ ఇద్దరు ఉంటారు. ముత్యాలమ్మ దగ్గర నుంచి పోలేరావు గుడి కొంచెం దూరము. తర్వాత ఫస్ట్ ముత్యాలమ్మని దర్శనం చేసుకొని పోలేరమ్మ కాడికి పోవాలి. ఇక్కడ ప్రత్యేకత సంవత్సరానికి ఒకసారి అమ్మవారి జాతర జరిపిస్తారు. మళ్ళీ కూడా వార వారాలు, ఆదివారాలు, మంగళవారాలు అట్లా పెట్టుకుంటూనే ఉంటారు. జనాభా చూడండి ఎంత ఎట్లా వచ్చున్నారను. ముత్యాలమ్మ తల్లిని దర్శనం చేసేసుకున్నాము. తర్వాత పోలేరమ్మ కాడికి వచ్చినాము. పోలేరమ్మ కాడ ఏంటంటే మనం అంటే చుట్టూరు గుడి కట్టి, అంటే గుడి ఆమెకి పైన వరకు అట్లా ఉండదు, చుట్టూ వైపులా ఉంటుంది. ఆమెకి ఏం చెప్పిందంటే ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఉండాలి, అందుకని నాకు గోపురం అవసరం లేదు అని చెప్పేసరికి అట్లాగే ఉంచేశారు. తాటాకులతో అమ్మవారిని చేసి అక్కడ పెడతారు. అందుకే అమ్మవారిని పోలేరమ్మ నిలుపు అనేసి ఫస్ట్ రోజు పెడతారనమాట. అమ్మవారు ఎంత కళగా ఉన్నదో అసలు. మనం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు పొటేళ్ళు అట్లా కోసుకుంటాము అనేసి అనుకుంటూ ఉంటారు కదా. ఇద్దరి దగ్గర పెడతారు. ఇప్పుడు ముత్యాలమ్మ కాడ పెట్టేసి ఇక్కడ పెట్టకుండా అట్లా ఉండరు. అమ్మవారి కాడ, ఈ అమ్మవారి కాడ ఇద్దరు కాడ మొక్కు ఉంటుంది. అందుకని అందరూ ఇక్కడ వేటలు కోస్తూ ఉంటారు, అక్కడ వేటలు కోస్తుంటారు. ఒక ఊర్లోనో అంటే 2 వీధులు దాటితే అంటే కొంచెం నడిచిపోవాలి పోలరావు దగ్గరికి. ఎంత కోలాహలంగా జాతర చాలా బాగా జరుపుతూ ఉన్నారు. ఈ మధ్య కరోనా వచ్చింది కాబట్టి అప్పటి నుంచి ఎక్కువ జనం అంటే ఆ సంవత్సరం మరుసటి సంవత్సరం అట్లా లేరు. ఈ సంవత్సరం అయితే చాలామంది జనం వచ్చారండి. ఇక్కడ ఎక్కువ ఇసుక ప్రాంతం, ఇక్కడ జీడి మామిడి అవి ఎక్కువ ఉంటాయండి. తర్వాత దర్శనం చేసేసుకున్నాము. ఇంకా పిల్లలకి ఇంకా బజ్జీలు, ఫ్రైడ్ రైస్ అవి కావాల్సింటే వాళ్ళకి అవి తీసిచ్చాను. మనం పిల్లలకి ఏదన్నా ఇక్కడ ఇటు వచ్చినప్పుడు తినిపించామంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. తర్వాత ఇంక బయలుదేరుతూ ఉన్నాము. అమ్మవారు ముత్యాలమ్మ చాలా వైభవంగా ఉన్నారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.